ఈరోజు మనం వేంపాడు గ్రామంలో ఎండోమెంట్ వారు చేస్తున్నటువంటి భూభాగోతంలో ఒక ఆధారంగా కీలకమైనటువంటి ఒక అంశాన్ని మీ ముందుంచుతాకి నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. సరే, అదేమిటంటే గతంలో కూడా చాలా సందర్భాల్లో అప్రూవల్ కానటువంటి, నోటిఫై కానటువంటి అనేవి చెప్పుకుంటూ వస్తువే జరుగుతుంది. కానీ కొంతమంది రైతులకు అర్థం కావట్లేదు. వాళ్ళకి అర్థం కాకపోవటం సరే కదా, మరి బిఎల్ ఈ చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకు కానీ, లేదంటే గతంలో ఎంతో చదువు చదువుకున్నటువంటి ఎమ్మెల్యేలే మరి చేశారు, ఈ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహించారు, వాళ్ళు కూడా అర్థం చేసుకోలేదా అని బాధగా ఉంది. ఆ బాధ ఈ ప్రయత్నం మీకు చేస్తున్నాను. అదేంటంటే మామూలుగా గవర్నమెంట్ GOMS number 430 గతంలో ఇచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వం. అది మధ్యలో ఆగిపోయింది. 2003లో ఇస్తే 2017లో మళ్ళీ ఎండోమెంట్ వారు వెళ్ళి రద్దు చేయించారు. మరి ఈ 430 జీవో వల్ల తయారైనటువంటి రికార్డు మొత్తం నోటిఫై కాల. నోటిఫై అంటే ప్రభుత్వం ప్రకటించలేదు, దాన్ని ప్రకటించినప్పుడు అది చెల్లదు. నోటిఫై అయిన తర్వాత గవర్నమెంట్ అప్రూవల్ చేయాలి, అంటే ఆమోదించాలి. ఆ తర్వాతే అది చట్టరూపం దాల్చుకుంటుంది. అయితే ఈలోగా మళ్ళీ 2016లో మళ్ళీ ఒక ఎండోమెంట్ వారికి పాస్బుక్ టైటిల్ డీడ్ ఇవ్వటం కోసం మరి ఒక దీన్ని ఆమోదించారు, నోటిఫై చేసి మామూలుగా అప్రూవల్ కూడా చేసేసి పాస్బుక్ టైటిల్ డీడ్ ఇచ్చేశారు. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం అనేటువంటిది మనం పోరాడుతున్నాం, అది మీకు తెలుసు. కానీ మెయిన్ ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నది ఈ యొక్క నోటిఫై కాని, అంటే ప్రభుత్వం ప్రకటించని, అలాగే ప్రకటనే లేకున్నప్పుడు ఆమోదం ఎట్లుంటుంది, ఆమోదించని, ఈ రెండు జరగనటువంటి రికార్డును, ఎంజాయ్మెంట్ రికార్డును పట్టుకుని మామూలుగా బంతి ఆట ఆడుతున్నారు అధికారులు. ఎవరు ఉండొచ్చు, ఎవరు తీయొచ్చు. ఒక అంశం తీసుకుంటే ఒకళ్ళు నువ్వు అమ్మకూడదు కొనకూడదు అంటున్నారు, ఇంకోళ్ళు అమ్మావు కదా కొన్నారు వాళ్ళు అంటున్నారు. అంటే ఈ వేంపాడు టోటల్ విలేజ్ మొత్తాన్ని వాళ్ళు ఎవరున్నారంటే ఇటు చట్టంతో పని లేదు వాళ్ళకి. వాళ్ళకి పాస్బుక్ టైటిల్ డీడ్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఇష్టానుసారం చేస్తున్నారు. పోనీ దాని ప్రకారం చేస్తున్నారంటే నోటిఫై కానటువంటి వాటిల్లో పేర్లు కొన్ని మార్చడం, కొన్ని మార్చకపోవటం, ఇది చాలా దారుణమైన విషయం ఇది. కేవలం పరోక్షంగా దోసుకుంటం కోసమే ఈ ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి ఈ పని చేస్తున్నారు ఎండోమెంట్ అధికారులు అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్నాం. అది ప్రభుత్వాలు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, ఎవరైనా కానీ ఈ విషయంలో ఏకీభవించి తీరాల్సిందే. ఒకవేళ నాది తప్పు అయితే నేను ఆత్మాహుతికైనా సిద్ధం, లేదంటే మరి ఉరి తీయడానికైనా తీసి పారేయండి. ఎందుకు ఈ ఎంతకాలం ఈ పోరాటం? ఈ దొంగ రికార్డు ఏంటి? మళ్ళీ అదేమంటే ఎటకారంగా మాట్లాడుతున్నాడు ఈవో. మరి ఏదన్నా జరగరాని జరుగుద్ది. విషయం తెలిసినాడికి బాధ ఎక్కువ ఉంటుంది. విషయం తెలిసి కూడా నాటకం ఆడేవాడికి ఇంకా బాధ ఏముంటుందండి? ఆ నెంబర్లు ఏంటి, అయ్యేంటి? అవి నిజంగా ఈ చంద్రబాబు గారు ఇచ్చిన నెంబర్లు నోటిఫై అయితే మీకు తెలంది ఏంటంటే రైతులకి పట్టాలు వచ్చాయి. ఒక కండిషన్ ఉండేది, కింటా కాయ కట్టాలి సుప్రీంకోర్టు వారు ఇచ్చిన ఆదేశం ప్రకారం. అదే తప్ప ఆ రెండింటిని తీసి పురిట్లో పెట్టిన పురిట్లోనే చంపేసి ఆ జీవోని రద్దు చేయించాల్సిన అవసరం వీళ్ళకి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? రద్దు చేయించినప్పుడు ఇంక మళ్ళీ దాన్ని ఎందుకు నువ్వు అంటుకుంటావు? నీ వ్యాపారం కోసం. తాత విఘ్నేశ్వరరావు నేర్పాడు మీకు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు ఇక్కడ ఏంటో తెలుసా మీకు? ఒక రికార్డు అసిస్టెంట్ చెప్తే చేసేటువంటి పద్ధతికి దిగజారిపోయారు. వీళ్ళ చదువులంట ఏదో అంట. నేను పదే పదే చెప్తున్నా, నేను ఓన్లీ 7th class వరకే పాస్ అయ్యాను. కానీ వీళ్ళు బిఎల్, మళ్ళీ ఏంటో సర్వీస్ కమిషను, లేదంటే అకార్డింగ్ టు లా గురించి మాట్లాడతాను అంటాడు ఈవో. మరి కొంతమంది అయితే మర్యాదపూర్వకంగా ఏదో జరుగుతున్న పరిస్థితి మనకెందుకు లేని వెళ్ళిపోయిన ఈవోలు మంచివాళ్ళు ఉన్నారు. కానీ ఈయన చాలా ఓవర్గా ప్రవర్తిస్తున్నాడు. ఇది బట్టికి ప్రభుత్వంలోకి మరి మేము ఈ వేదిక ద్వారా చెప్తున్నాం, దేనికైనా సిద్ధమని చెప్తున్నాను. దీంట్లో మట్టికి రాజీ పడేది లేదు. ఆ నెంబర్ లేటాకే లేదు. తీసుకుంటే అవి కనుక వేసినట్టయితే చంద్రబాబు గారు ఇచ్చిన జీవో మరి మంచిదే కదా, అదే ఉంచండి, మీరు తీసుకొచ్చింది రద్దు చేసి మీ టైటిల్ డీడ్ పాస్బుక్ రద్దు చేసుకోండి అని చెప్పి కూడా మీకు చెప్తున్నాను. దీనికి కంటిన్యూ రోజుకు ఒక కథనం, ఏమేం జరిగినాయి, దీన్ని అడ్డం పెట్టుకుని ఏమేం మోసం చేశారు, ఎక్కడెక్కడ మోసం చేశారో కూడా రేపు నుంచి వివరిస్తానని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.